కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నట్లు ఆయన వంది మాగదులు ప్రచారం చేస్తున్నారు. ఎందుకు కేసీఆర్ మళ్లీ సీఎం కావాలో బీఆర్ఎస్ నేతలు కారణాలు చెప్పాలి. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో గొప్ప పరిపాలన కోసం ఉద్యమకారులు తమ ప్రాణాలు త్యాగం చేశారు. నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల వడ్డీ కట్టేలా కేసీఆర్ పదేళ్ల పాటు పరిపాలించారు. అరవై ఐదేళ్లలో పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు అరవై ఐదు వేల కోట్ల అప్పు చేస్తే కేసీఆర్ పదేళ్లలో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశారు.
జ్ఞాపకం వస్తారు కూడా. ఒకడు కన్న తల్లిదండ్రులను చంపి కోర్టుకి వెళ్ళి జడ్జి ముందు, అయ్యా నేను అమాయకుడిని, అనాథను, నాకు ఏది క్షమాభిక్ష పెట్టాడు ఆయన కింద. అంటే నేను పోల్చుకోవచ్చు, ఇన్ని అప్పులు చేసి ఇంత అభివృద్ధి పాలన పరిపాలన చేసి కార్యక్రమం చేసి మళ్ళీ ఇప్పుడు నేను అమాయకుడిని, నేను కరెక్టే చేసిన, మీదే తప్పని మాట్లాడితే అది నవ్వాలా ఏడవాలా తెలియనటువంటి పరిస్థితి. అంటే వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేయడం జరిగింది ప్రతి విషయంలో కూడా. ఇంతకుముందు చెప్పినట్టుగా అందరి కాడికి అప్పులు, అవినీతి, అప్పుల విషయంలో దోపిడీ. మరి ఈ రోజున ఇప్పటికీ కాదు, ఇలా కేటీఆర్ మాట్లాడుతూ సర్పంచ్లకు బిల్లు ఇవ్వలేదు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఏమో కొద్దిగా మధ్యస్థ ఉండాలా? నేను సాక్ష్యం చూస్తా ఉన్నాను కదా. వాళ్ళ పరిపాలనలో పరిపాలనే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల బిల్లులు ఇవ్వలే, బిల్లులు ఇవ్వలే. ఒకటే వాళ్ళకే ఎందుకు చెప్తూ నలభై వేల కోట్ల దేశంలో దేశంలో ఎవరు నెహ్రూ, ఎవరు లాల్ బహదూర్ శాస్త్రి అంటే ఎటువంటి వాళ్ళు ముఖ్య ప్రధానమంత్రులు అయినారు? రాష్ట్రంలో ముఖ్యమంత్రులు కాలేదా? క్వశ్చన్ ఇక్కడ క్వశ్చన్ ఇక్కడ ఏఐసిసికి ఎవరిప్పుడు అధ్యక్షుడు? అరే ఇలా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తే ఎవరు అధ్యక్షుడు? తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి దళితులు ముఖ్యమంత్రి కాలేదా? పిసిసి ముఖ్యమంత్రి కాలేదా? క్వశ్చన్ అది కాదు. ఇప్పుడే ఒకటే లెక్క, ఎవరి కోసం ఏం చేసినా ఎవరి కోసం? ప్రజల కోసం. మీకు ఒకటే ఇంతకు లెక్క చెప్పిన, పద్దెనిమిది మంది ముఖ్యమంత్రులు అరవై ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తే పరిపాలన చేస్తే రాష్ట్రం పైన అప్పు అంటే ఇన్ని ప్రాజెక్టులు కట్టి శ్రీశైలము, నాగార్జున, పోచంపాడు, బాక్రా రకరకాల ప్రాజెక్టులు ఇండస్ట్రీ చేస్తే కూడా అప్పు అరవై ఐదు వేల కోట్లు అయితే, ఒక ముఖ్యమంత్రి పది సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయితే మరి అటువంటి పార్టీ విమర్శించే హక్కు ఎక్కడ ఉంటుంది?
పోనీ బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇయ్యకపోతుంది మీకు అవకాశం వచ్చినా కూడా. పోనీ ఇప్పుడు ఎవరు బడ్జెట్ ఎవరు ఇచ్చిండ్రా? ఇది గొప్ప మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్రం ఏమి ఇచ్చిండ్రు? గుండు సున్నా, బండి సున్నా, గుండు సున్నానే కదా, వాస్తవం కదా? ఎంత ఇచ్చిండ్రు బీహార్కు, ఎంత ఇచ్చిండ్రు యూపీకు, ఎంత ఇచ్చిండ్రు ఏపీకి, తెలంగాణకి ఏమి ఇచ్చిండ్రు? ఎందుకు ఇయ్యలేదు? అంటే రాజకీయ కోణం కాదా? ఇంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడేటోళ్ళు మీరు ప్రతి అంశంలో మీరు నిజాయితీగా పాల్గొంటే మీకు మాట్లాడే హక్కు ఉంటుంది.
అంటే బీసీ కులగణనను రాజకీయం చేస్తున్నారు తప్ప చిత్తశుద్ధి లేదు అని విమర్శిస్తున్నారు.
చిత్తశుద్ధి లేకపోతే చిత్తశుద్ధి లేదు ఎవరికి? ఈ రోజున చిత్తశుద్ధి లేకపోతే ఓసీలు కేసీఆర్ లెక్కల ప్రకారం ప్రకారం ఇరవై శాతం ఓసీలు, ఇలా పదిహేను శాతం వచ్చింది. బీసీలు ఐదు శాతం పెరిగిండ్రు. ఏది పెరిగినా ఇంకా మూడు లక్షల మంది అందులో పాల్గొనలేదు. పాల్గొనదారులు చాలా మంది చెప్పారు, మా ముఖ్యమంత్రి చాలాసార్లు చెప్పాడు కేసీఆర్ గారు సంతకాలు పెట్టలేదు, మళ్ళీ చేస్తాము అంటే వాళ్ళ సంతకాలతో వస్తున్నాయి కదా, ఫలానా కుటుంబం చేయలేదు మీరు చెప్పాలి. వాళ్ళ సంతకాలతో సహా ఉన్నాయి, మీరు చేయలే, మేము చేస్తే పట్టింది. ఈ చేసిన దాన్ని దీనికి ఎవరికి రాష్ట్ర శాసనసభలో చట్టం చేసి పంపిస్తాం. ఇక్కడ ఢిల్లీకి అధికారం ఉంది, పార్లమెంట్కి అధికారం ఉంది. చిత్తశుద్ధి ఎవరు నిరూపించాలా? మీరు నిరూపించాలా? మీరు నిరూపించాలా? అంటే రాజ్యాంగాన్ని మీ యొక్క మతం అనుకోండి, పార్టీ కోసమా మతం రెచ్చగొట్టడం కార్యక్రమం చేసి మతం పేరున ప్రజల సంఘటిత కార్యక్రమం చేసి దానికోసం రాజ్యాంగాన్ని చాలా అంశాలు చేసారు. నేను కొన్ని విషయాలు కొన్ని అంశాల పట్ల నేను సమర్థిస్తాను, మంచి మంచి అంటే చెడు అంటాం. మరి ఈ విషయంలో కూడా మీరు రాజ్యాంగాన్ని ఎందుకు మార్చకూడదు, కాన్స్టిట్యూషన్ కంప్లీట్ చేయకూడదు? ఇలా మన రాష్ట్ర లెక్క ప్రకారం చూస్తేనే సుమారుగా ఎనభై ఐదు శాతం కదా టోటల్ రిజర్వేషన్. మేక్ it ఎనభై ఐదు శాతం రిజర్వేషన్ పార్లమెంట్ చట్టం చేయండి, ఎనభై ఐదు శాతం ఎందుకు చేస్తారు?
అంటే బీసీ ముస్లింలను చేర్చకపోతే చేస్తామంటారు, సమర్థిస్తామంటారు.
అదే ఇక్కడ అందుకనే గుణం అన్నా, మనిషిగా పుట్టిన తర్వాత మానవత్వం ఉండాలి, అందరూ బతకాలి, అందరూ బతకాలి, బతకాల వద్దా? పేదరికం పేద పేదోడే కదా, ఏ కులం అవుతుంది, ఏ మతం అవుతుంది?
అంటే ఇవి రిజర్వేషన్లు వివక్షతోటి వచ్చినాయి, వెనుకబాటుతనంతో కాదు అంటున్నారు.
వెనకబాటుతనంతో, వెనకబాటుతనం పేదరికంతో, ఎకనామిక్ బ్యాక్వర్డే అని చాలా
అంటే ముస్లింలలో వివక్ష లేదు కదా, అందరూ ఒకటే అంటారు కదా ముస్లింలలో. కేవలం బీసీలలోనే ఉంది, హిందుత్వంలోనే ఉంది వివక్ష.
ఓ వితర ఓ వితండవాదం చేయాలంటే ఎంత చేయవచ్చు. సో దానికి బేస్ ఉండాలి, రీజన్ ఉండాలి. ఇది స్పష్టంగా ఉన్న తర్వాత.
సార్ ఇప్పుడు.